జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం భారతదేశంలో ఉన్న సప్తమోక్ష పురాలు లేదా సప్తమోక్ష క్షేత్రాల గురించి తెలుసుకుందాం. భారతదేశంలో అనేక పుణ్య క్షేత్రాలు, పుణ్యతీర్థాలు ఉన్నాయి. వీటితో పాటు మోక్షాన్ని ప్రసాదించే 7 నగరాలు కలవు. వీటినే సప్తమోక్ష క్షేత్రాలు అంటారు. ఈ సప్తమోక్ష క్షేత్రాల గురించి స్కాందపురాణంలో మరియు పద్మపురాణంలో వివరంగా తెలియజేయబడింది. ఈ సప్తమోక్ష పురాలను దర్శించుకున్న మానవులకి జన్మజన్మల పాపాలు తొలగిపోయి మోక్షంనకు మార్గం ఏర్పడుతుందని పురాణాల్లో తెలియజేయబడింది. ఈ సప్తమోక్ష పురాల ఒక శ్లోకం కూడా ఉంది. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతికాపురి, ద్వారావతి చైవ సప్తైతే మోక్షదాయక. అనగా అయోధ్య, మధుర, మాయా అనగా హరిద్వార్, కాశీ, కాంచీ, అవంతిక అనగా ఉజ్జయిని, ద్వారావతి అనగా ద్వారక. ఈ 7 నగరాలను దర్శించుకున్న మానవులకి సమస్త పాపాలు తొలగిపోయి మోక్షమునకు మార్గం ఏర్పడుతుందని అర్థము. ఇప్పుడు మనం సప్తమోక్ష క్షేత్రాల్లో ఏవేవి ఎక్కడున్నాయో తెలుసుకుందాం. సప్తమోక్ష క్షేత్రాల్లో మొట్టమొదటిది అయోధ్య. శ్రీ మహావిష్ణువు రామునిగా జన్మించి పరిపాలించిన పవిత్ర ప్రదేశమే అయోధ్య. అందుచే అయోధ్యకు రామజన్మభూమి అనే పేరు ఉంది. అయోధ్య నగరం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఫైజాబాద్ జిల్లాలో సరయూ నది తీరంలో ఉంది. అయోధ్య మహత్యం గురించి స్కాంద పురాణంలో మరియు రామాయణంలో వివరంగా తెలియజేయబడింది. అయోధ్యలో రామజన్మభూమి ఆలయము, కనకమహల్, హనుమాన్ గర్హి, దశరథ మహల్ ముఖ్యమైన ప్రదేశాలు. రెండవది మధుర. సప్తమోక్ష క్షేత్రాల్లో మధుర రెండవది. శ్రీకృష్ణుడు జన్మించిన పవిత్ర జన్మభూమి మధుర. శ్రీకృష్ణుని బాల్యమంతా మధురా బృందావనంలోనే జరిగింది. అందుచేత మధురా నగరానికి అంతటి ప్రాధాన్యత ఏర్పడింది. మధుర ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో యమునా నది తీరంలో ఢిల్లీకి 150 కిలోమీటర్ల దూరంలో ఉంది. మధురలో శ్రీకృష్ణుడు జన్మభూమి ఆలయం, గోవర్ధనగిరి, ద్వారకాధీశ ఆలయము ముఖ్యమైన ఆలయాలు. సప్తమోక్ష క్షేత్రాల్లో మూడవ నగరం మాయా అనగా హరిద్వార్. సప్తమోక్ష క్షేత్రాల్లో హరిద్వార్ ఒకటి. పురాణాల్లో హరిద్వార్ను మాయా అనే పేరుతో పిలువబడింది. హరిద్వార్ ఉత్తరాఖండ రాష్ట్రంలో హిమాలయ పర్వతాలకు సమీపంలో గంగానది తీరంలో ఉంది.
శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుండి ఈ ద్వారం గుండా భూలోకానికి వచ్చాడు కాబట్టి ఈ ప్రదేశాన్ని హరిద్వార్ అని పిలుస్తారని ప్రతీతి. హరిద్వార్లో ప్రసిద్ధి చెందిన బదరీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి మొదలగు పుణ్యక్షేత్రాలు కలవు. అందుచేత ఈ ప్రదేశానికి అంతటి మహత్యం ఏర్పడింది. కాశీ సప్తమోక్ష క్షేత్రాల్లో కాశీ నాలుగవది. కాశీ నగరం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో పవిత్ర గంగానదీ తీరంలో ఉంది. కాశీ అతి పవిత్రమైన, అతి పురాతనమైన నగరం. సాక్షాత్తు పరమశివుడే ఈ నగరాన్ని నిర్మించాడని శివపురాణంలో తెలియచేయబడింది. వరుణ, అసి అనే రెండు నదుల మధ్య ఈ నగరం ఉండడం వల్ల ఈ నగరానికి వారణాసి అనే పేరు వచ్చింది. అంతేకాకుండా కాశీ నగరంను అవిముక్త క్షేత్రమని పురాణాలలో తెలియజేయబడింది. కాశీ నగరాన్ని దర్శించినంత మాత్రాన్నే సమస్త పాపాలు తొలగిపోతాయని ప్రతీతి. కాశీ క్షేత్ర మహత్యం శివపురాణంలో, పద్మపురాణంలో వివరంగా తెలియజేయబడింది. కాశీలోని పరమశివుని యొక్క కాశీ విశ్వనాథ్ క్షేత్రము, విశాలాక్షి అమ్మవారి ఆలయం, అన్నపూర్ణ ఆలయం, కాలభైరవ ఆలయం ముఖ్యమైనవి. సప్తమోక్షపురాల్లో కాంచీపురం ఐదోది. దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక సప్తమోక్షపురం కాంచీపురం. కాంచీపురం తమిళనాడు రాష్ట్రంలో చెన్నైకు 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాంచీపురంలో శ్రీ మహావిష్ణువు యొక్క వరదరాజస్వామి ఆలయం, పరమశివుని యొక్క ఏకాంబరేశ్వర ఆలయం, అమ్మవారి యొక్క కామాక్షి ఆలయం ఉండడం వల్ల ఈ కాంచీపురానికి అంతటి ప్రాధాన్యత ఏర్పడింది. సప్తమోక్ష క్షేత్రాల్లో ఉజ్జయిని ఆరోది. ఉజ్జయిని మధ్యప్రదేశ్ రాష్ట్రంలో క్షిప్రా నది సమీపంలో ఉంది. పురాణాలలో ఉజ్జయినిని అవంతికాపురం అనే పేరుతో పిలువబడినది. ఇక్కడ పరమశివుడు జ్యోతిర్లింగమైన మహాకాళేశ్వర ఆలయం, అమ్మవారి శక్తిపీఠమైన ఉజ్జయిని మహంకాళి ఆలయం ఉండడం వల్ల ఈ నగరానికి ఇంతటి ప్రాధాన్యత ఏర్పడింది. సప్తమోక్ష పురాల్లో ద్వారకా ఏడవది. శ్రీకృష్ణుడు జన్మించిన ప్రదేశం మధుర అయినప్పటికీ శ్రీకృష్ణుడు సుమారు 100 సంవత్సరాల పాటు నివాసం ఉండి పరిపాలించిన నగరం ద్వారకా. అందుచేత ద్వారకా నగరానికి అంతటి మహత్యం ఏర్పడింది. ద్వారకా గుజరాత్ రాష్ట్రంలో గోమతి నదీ తీరంలో అరేబియా సముద్రంకు సమీపంలో ఉంది. ద్వారకా నగరంలో శ్రీకృష్ణుని యొక్క ద్వారకాధీశ్ ఆలయము, రుక్మిణి ఆలయము చాలా ముఖ్యమైనవి.
ఈ విధంగా ఈ సప్తమోక్ష పురాలను మనం జీవితంలో ఒక్కసారైనా దర్శించుకుని సమస్త పాపాలన్నింటినీ పోగొట్టుకుని మోక్షానికి మార్గాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla.